నమస్కారం అండి. పూర్వాషాఢ నక్షత్రంలోకి శుక్రుని సంచారము ఐదు రాసుల వారికి మంచి రోజులు. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్ర ప్రకారము నవగ్రహాలలో ప్రతి ఒక్క గ్రహము నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ ఉంటారు. దీనివల్ల పన్నెండు రాశుల వారి మీద ప్రభావం అనేది చూపుతుంది. శుక్రుడి సొంత నక్షత్రంలోకి ప్రవేశించడంతో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు అనేవి చేకూరుతున్నాయి. అందులో ముందుగా మేషరాశి. మరి ఈ రాశి వారికి శుక్రుడు పూర్వాషాఢ నక్షత్రంలోకి ప్రవేశించడం వలన మంచి ఫలితాలు అనేవి చేకూరుతున్నాయి. చాలా రంగంలో వీరు విజయాలు సాధిస్తారు. గొప్ప కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీరు చేసే పనుల్లో మంచి లాభాలు వస్తాయి. సమాజంలో వీరి కీర్తి ప్రతిష్టలు, డబ్బు అనేది లభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనే కోరిక నెరవేరుతుంది. వీరి ప్రేమ, వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. తర్వాత వృషభ రాశి. ఈ రాశివారు శుక్రుడు పూర్వాషాఢ నక్షత్రంలోకి ప్రవేశించే సమయంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఆర్థిక పరంగా ఈ సమయం వీరికి కలిసి వస్తుంది. ఎక్కడికైనా ప్రయాణించేందుకు ఆలోచన చేసుకోవచ్చు. ఈ సమయంలో వీరు కొత్త బంధాలను కలుపుకుపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చాలా ఆనందంగా ఉంటారు. విద్యార్థులు విద్యారంగంలో మంచి విజయాలు సాధిస్తారు. తరువాత మిథున రాశి. ఈ రాశి వారికి శుక్రుడు పూర్వాషాఢ నక్షత్రంలోకి ప్రవేశించడంతో సానుకూల ఫలితాలు అనేవి పొందుతారు. వ్యాపారులు అధిక లాభాలను గడిస్తారు. ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఊహించిన లాభాలు రావచ్చు. వైవాహిక జీవితంలో సంతోషం అనేది ఏర్పడుతుంది. ఒంటరి వ్యక్తులను ఎవరినైనా కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. తరువాత తులారాశి. మరి ఈ రాశి వారికి శుక్రుడి సంచారము ఈ సమయంలో అద్భుతమైన ప్రయోజనాలు అనేవి చేకూరుతున్నాయి. ఉద్యోగులకు ఉన్నత అధికారుల నుంచి మంచి మద్దతు అనేది అంటే మద్దతు అనేది లభిస్తుంది. సమస్యలు అనేవి కూడా తీరిపోతాయి. డబ్బును ఆదా చేయడంలో మంచి విజయాలను సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో సంతోషకరంగా అనేది అంటే సంతోషకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. కానీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాలని చెప్పవచ్చు. తరువాత ధనుసు రాశి. మరి ఈ ధనుసు రాశి వారికి చూసుకున్నట్లయితే శుక్రుడు పూర్వాషాఢ నక్షత్రంలోకి ప్రవేశించడం వలన మంచి ఫలితాలు అనేవి పొందుతున్నారు.
ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. అన్ని రంగాల్లో మంచి విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరంగా వీరి లాభాలు పొందుతారు. ఇంకా చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. జీవితంలో పురోగతి కనిపిస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి విజయం లభించడంతో వీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రాశుల వారందరికీ బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు.